తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల ఐదో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి. ప్రియమైన వారలారా, పౌలు గారు రోములో ఉన్న పరిశుద్ధులకు ఉత్తరం రాస్తూ అద్భుతమైన విషయాన్ని ఆయన తెలియచేసినట్లు మనకు అర్థమవుతుంది. పిబే అనే సహోదరి ద్వారా ఈ ఉత్తరాన్ని రోములో ఉన్న క్రైస్తవులకు పంపిస్తూ సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి అని ఆయన తెలియజేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే మన ఆత్మను ఎలాగైతే దేవునికి మనం సమర్పించుకున్నామో మన దేహాన్ని కూడా దేవునికి సమర్పింపబద్ధులమై ఉన్నాం. ఈ దేహం దేవునిది, ఈ దేహాన్ని దేవునికే మనం ఇవ్వాలి. కనుక ఆత్మను మనము దేవునికి సమర్పించిన రీతిగానే దేహాన్ని ఇవ్వాలి అనే సంగతిని పౌలు గారు రోములో పరిశుద్ధులకు తెలియజేశారు. ఈరోజు దేవుని పిల్లలమైన మనం మన దేహాలతో దేవుని మహిమపరుస్తూ ఆ దేహము దేవునికి ప్రత్యేకమైనదిగా ఉండాలి అనే సంగతిని మనం గుర్తించాలి. ప్రతి ఆదివారము మరి మానకుండా ఆరాధనకు రావడం, బైబిల్ క్లాసుల ద్వారా ఆయా కార్యక్రమాల ద్వారా దేవుని ఘనపరచబద్ధులమై ఉన్నాం కనుక ఈ విషయాన్ని గుర్తించి మన దేహాన్ని దేవునికే ఇద్దాం, ప్రార్థన చేద్దాం. పిల్లల తండ్రి, మీరిచ్చిన మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఈ ఆదివారం ఆరాధన కార్యక్రమాల్లో సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదం వారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.